Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? అందరు వర్క్స్ అయిపోయా? మీ టీలు కాఫీలు అయిపోయా? బ్రేక్ఫాస్ట్లు ఏంటో కామెంట్ చేయండి. అలాగే అందరు వర్క్స్ అయ్యాయా? నా వర్క్స్ అయితే ఇంకా అవ్వలేదు, కొన్ని అయ్యాయి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఒకరోజైనా హెల్తీగా ఫుడ్ తీసుకోవాలి, అలాగే ఒకరోజు మనకు నచ్చింది తినచ్చు, అట్లా ప్లానింగ్ మీద నేను వెళ్తున్నాను. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదు కానీ ఇప్పుడైతే మాది ఈరోజు రాగిజావ అనమాట మా బ్రేక్ఫాస్ట్. ఇక్కడ దీపుకి నాకు బ్రేక్ఫాస్ట్ అయితే రెడీగా ఉంది. ఎందుకంటే పాలు వేస్తున్నాను, పెరుగైతే దీపుకు పడదు అందుకని. దీపు గుడ్ మార్నింగ్. గట్టిగా. మా దీపు లేచి ఒక 15 మినిట్స్ అవుతుంది అంతేనండి. బ్రష్ చేసుకున్నావా? మరి ఇప్పుడు జావ తాగేశాక చాయ్ తాగాలి, ఓకేనా? చాయ్ అడుగుతున్నాడు, అందుకే ముందు జావ ఇచ్చేస్తున్నా. జావ తాగాక చాయ్ అని చెప్తే ఒప్పుకున్నాడు అనమాట. ఇంకా తర్వాత స్నానం అయితే చేస్తాడు, ఓకేనా? ఓకే ఓకే అండి. మీ బ్రేక్ఫాస్ట్లో ఏంటో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ నాన్న.